అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. Catering స్టైల్లో ఈరోజు ములక్కాయ జీడిపప్పు కూర. చాలా గ్రేవీ తోటి మనకి ములక్కాయ జీడిపప్పు కూర చేసేపాటికి గ్రేవీ అన్నది ఉండదండి. కర్రీస్ ఏదైనా కూడా కొంచెం గ్రేవీ అన్నది తక్కువ ఉంటుంది. ఎప్పుడైనా మనం అకేషన్స్కి ఎక్కువ చేస్తూ ఉంటాం, ఎక్కువ ఫంక్షన్స్ అయినా ఇంట్లో లేకపోతే పెళ్ళిళ్ళు అయినా కంపల్సరీ ములక్కాయ జీడిపప్పు స్పెషల్ కర్రీ. అలాంటి కూర మనం ఇంట్లో చేసేపాటికి కొంచెం గ్రేవీ అన్నది అంత ఉండదండి. ములక్కాయ ములక్కాయ చేసేటప్పుడు గ్రేవీ చాలా ఎక్కువగా ఉంటుంది. కూర తింటుంటే అద్భుతం, అమోఘం, ఇంకా మాటల్లో చెప్పలేము ములక్కాయ కూర టేస్ట్ అన్నది. మరి ములక్కాయ కూరని స్టార్ట్ చేసేద్దామా అండి. అల్లం, కొబ్బరి ముక్కకి ఈ పైన స్కిన్ అన్నది, అంటే ఈ పైన ఉన్న లేయర్ తీయడం వల్ల మనకి మసాలా తింటున్నప్పుడు పలుకు పలుకుగా ఉండదు. అదే కానీ లేయర్ కానీ ఉన్నట్టయితే కొంచెం పలుకు తగులుతుందండి. షాజీరా, ఇలాచి, గసగసాలు, జీడిపప్పు. జీడిపప్పు పలుకులు ఇష్టం లేని వాళ్ళు దీంట్లో వేసేసుకోండి. లవంగం చెక్క, ఒక స్పూన్ ధనియాలు. పలుకు లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలండి. టమాటాలని ఒక నాలుగు తీసుకున్నాను. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. కడిగి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసి లో ఫ్లేమ్ మీద పెట్టి మగ్గనివ్వాలండి. ఈ ములక్కాయలు కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కాబట్టి మగ్గితే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఫ్లేమ్ పెట్టకండి, మాడిపోతుంది. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక రెండు స్పూన్ల కారం. మిక్సీ పట్టుకున్న మసాలా, మూత పెట్టేసి డిస్టర్బ్ చేయకూడదండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గబెడితే అద్దరహో. గ్రేవీ చూసారు కదా, ఎంతమంది గెస్ట్లు వచ్చినా చాలా సింపుల్గా చేసేయచ్చు ఈజీగా. జీడిపప్పు కూర అయితే రెడీ అయిపోయిందండి. మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది. ములక్కాయ ముక్క తింటుంటే ఉంటుంది అసలు నాన్ వెజ్ ఎందుకు పనిచేయదు. మనకి ఎప్పుడైనా కూడా కూర అన్నది బాగా మగ్గాలండి. ఎంత బాగా మసాలాల్లో మనకి మగ్గితే అంత టేస్ట్ అన్నది ఉంటుంది. జీడిపప్పు పేస్ట్ అంతా కూడా బాగా పట్టి క్యాటరింగ్ స్టైల్లో అదరహో అనిపిస్తుంది ములక్కాయ జీడిపప్పు కూర. ఎక్కువ గ్రేవీ ఉంటుంది. మనకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా ఎప్పుడైనా బంధువులు వచ్చినా మెయిన్ గ్రేవీ ఇంపార్టెంట్. కూర చేస్తున్నప్పుడు గ్రేవీ లేకపోతే అసలు చాలా ఇబ్బంది అండి. మనకి ములక్కాయ ఎస్పెషల్లీ ములక్కాయ కూర చేసినప్పుడు ములక్కాయలు కాడల కింద ఉంటుంది కానీ దాంట్లో ఊట అన్నది ఉండదు. అది పెట్టారనుకోండి ఎట్ the time gravy ఎక్కువ ఉంటుంది, కూర కూడా చాలా ఎక్కువ అవుతుంది. కొబ్బరిని మాత్రం పైన ఆ లేయర్ అన్నది తీసేయండి, లేకపోతే మసాలా మనకి తగులుతున్నప్పుడు ఆ పైన ఉన్న లేయర్ అసలు బాగుండదండి టేస్ట్ అన్నది. మరి వీడియో చూసిన తర్వాత ములక్కాయ జీడిపప్పు కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye.